ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మబంధువులారా, Yoga vasistam ఉత్పత్తి ప్రకరణము 194వ భాగం. నిన్న వశిష్ఠ మహాదేవుడు, రాఘవ, నీ అందు నీకు నీలో అత్యుత్తమమైనటువంటి జ్ఞానం వికసించాలంటే నేను చెప్పబోయేటువంటి సప్త జ్ఞాన భూమికలను, సప్త అజ్ఞాన భూమికలు ఏమైతే ఉన్నాయో వాటిని వివరిస్తాను అని చెప్పడం జరిగిందనమాట. వెంటనే శ్రీరామచంద్రుల వారు, తత్వశ్రేష్ఠ, మోక్ష సిద్ధిని ప్రసాదించేటువంటి ఆ భూమికలను నేను వెంటనే నాకు వినాలని ఉందయ్యా, నాకు దయచేసి చెప్పండి అంటున్నారు శ్రీరామచంద్రుల వారు. సరే, ముందు జ్ఞాన భూమికలు, అజ్ఞాన. జ్ఞానం అంటే ఏంటి? నా స్వరూపం ఆత్మే అనేటువంటి ఎరుకే జ్ఞానం, అంతే కదా. నా స్వరూపం ఆత్మే, నేను నా ఆత్మ నేనే ఆత్మస్వరూపునై ఉన్నాను, ఉన్నది ఒక్కటే, ఆ ఒక్కటి నేనే, అది నేనే అయి ఉన్నాను అనేటువంటి ఆ జ్ఞానమే, ఆ భావనే, ఆ ఎరుకే జ్ఞానం అంటాం. అజ్ఞానం అంటే దానికి వ్యతిరేకం అనమాట. నేను ఇది, నేను అది, నేను దేహాన్ని, నేను నా ఈ ప్రాణాన్ని, మనస్సుని అంటూ ఆపాదించుకుంటుంటామే, అదంతా కూడాను అజ్ఞానానికి చెందింది. కాబట్టి జ్ఞాన భూమికలు, అజ్ఞాన భూమికలు రెండింటినీ వశిష్ఠుల వారు మనకిప్పుడు చెప్పబోతూ ఉన్నారనమాట. చెప్తున్నారు వశిష్ఠ మహర్షి, రామా, అజ్ఞాన భూమికలు మొత్తం 7 ఉన్నాయ్యా. అదేవిధంగా దానికి వ్యతిరేకంగా విరుగుడుగా జ్ఞాన భూమికలు 7 ఉన్నాయి. 7 అజ్ఞాన భూమికలు, 7 జ్ఞాన భూమికలు. ఈ యొక్క ఈ అజ్ఞాన భూమికలు ఎలాంటివి అంటే వ్యాధులు లాంటివి, రోగాలు లాంటివి. జ్ఞాన భూమికలు ఎలాంటివంటే ఆ వ్యాధులకి ఔషధాలు లాంటివి జ్ఞాన భూమికలు. ఈ అజ్ఞాన భూమికలు దేన్ని సూచిస్తాయంటే అధోగతిని సూచిస్తాయి. జ్ఞాన భూమికలు ఊర్ధ్వగతిని సూచిస్తాయి. అదేవిధంగా ఇప్పుడు ఈ జ్ఞాన భూమికలు ఎలాగా అభివృద్ధి చెందుతాయి, అజ్ఞాన భూమికలు ఎలాగా అభివృద్ధి చెందుతాయో కూడా చెప్తున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. నిరంతరము ప్రవృత్తి మార్గంలో, ప్రవృత్తి లౌకికమైన జీవనంలో నేను, నా బిడ్డలు, నా పెళ్ళాం, నా బిడ్డలు, నాది ఇది, అహం మమ అనుకుంటూ నిరంతరము ఈ విషయాలతో విషయ ప్రపంచంలో తగులుకొని ప్రాపంచిక విషయ భోగాలను అనుభవిస్తూ ఇంకా అంతకంటే ఇక వేరేదే లేదన్నటువంటి ఆ భావనతో ఆ సుఖాలపై బాగా అభిరుచులు పెంచుకుంటూ పోతే ఈ అజ్ఞాన భూమికలు బాగా బలపడుతూ ఉంటాయంట.
అలా కాకుండా నివృత్తి మార్గంలో ఏంటది? శ్రవణం, మననం, నిధిధ్యాసనం, సత్సాంగత్యం, సాధన మొదలైనటువంటి వాటితో అటాచ్మెంట్ పెట్టుకున్నట్లయితే, అటువంటి వాటిపై ఆసక్తి ఉన్నట్లయితే, మోక్షాపేక్ష పట్ల ఆసక్తి ఉన్నట్లయితే మెల్లగా జ్ఞాన భూమికలు అవలీలగా జ్ఞాన భూమికల్ని దాటిపోతూ ఉండవచ్చు. రెండు మార్గాలు, ప్రవృత్తి మార్గమేమో అజ్ఞాన భూమికలకి దారితీస్తుంది, నివృత్తి మార్గమేమో జ్ఞాన భూమికల వైపు దారితీస్తుంది. ఇప్పుడు ఈ యొక్క అజ్ఞాన భూమికలు బాగా గట్టిపడ్డాయంటే దాని ఫలితం ఏదంటే దుఃఖం ప్రాప్తిస్తుంది. అదేవిధంగా జ్ఞాన భూమికలు గాన బాగా గట్టిపడితే నీకు సుఖము, ఆనందం అనేటువంటి ఫలితాన్ని ఇస్తుందయ్యా అని వివరిస్తున్నారు వశిష్ఠ మహర్షి అన్నమాట. ఇక తర్వాత ఏం చెప్తున్నారు? ముందు నీకు జ్ఞాన భూమికల కంటే ముందు అజ్ఞాన భూమికల గురించి నీకు చెప్పి తర్వాత జ్ఞాన భూమికలకు వెళ్తాను అంటున్నారు వశిష్ఠ మహర్షి అన్నమాట. ఇప్పుడు అజ్ఞాన భూమికల గురించి చెప్పడానికి ముందు రామా నీకు అసలు ఇంకొక విషయాన్ని చెప్పాల్సి ఉంది. ఏంటంటే అది, ఈ అజ్ఞానం అనేది దేన్ని ఆశ్రయించి ఉందో, అజ్ఞానం దేన్ని ఆశ్రయించి ఉందో ఆ విషయం నువ్వు బాగా తెలుసుకుంటే అప్పుడు అజ్ఞాన భూమికలు నీకు బాగా అర్థమవుతాయి అంటూ వివరిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రామా, శుద్ధమైనటువంటి చైతన్యంలో ఎప్పుడూ ఉంటూ, శుద్ధ స్థితిలో ఉంటూ, శుద్ధ సన్మాత్రంలో ఉంటూ అని వాడాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. శుద్ధ సన్మాత్రంలో ఎప్పుడూ ఉంటూ తన స్వరూప స్థితి నుండి ఏమాత్రము జారకుండా ఉండేటువంటి వారికి రాగద్వేషాలు ఉండవు, వాళ్ళకి అజ్ఞానం ఉండదు. ఇప్పుడు అసలు అజ్ఞానము ఉండని వాళ్ళు ఎవరో చెప్పాడు ముందు ఒక పాయింట్. ఏంటదే, ఎవరు ఎలాంటి వారికి అజ్ఞానం ఉండదు అంటే వాళ్ళు శుద్ధ సన్మాత్రం, కేవలం శుద్ధ చైతన్యంలో చైతన్యంగానే ఉంటూ ఎప్పుడు ఉంటూ స్వరూప స్థితిలో ఉండాలి. ఎప్పుడు ఎప్పుడు తన స్వరూప స్థితిలోనే ఉన్న వాళ్ళకి తన స్వరూప ఈ పాయింట్ మనం ఈ ఒక్క పదం స్వరూప స్థితిలోనే ఉండడం, కేవలం తన స్వరూప స్థితిలోనే ఉండే వాళ్ళకి అజ్ఞానం ఉండదయ్యా. అజ్ఞానం లేకపోతే రాగద్వేషాలు ఉండవు, అతనికి దేనితోనూ సంబంధం ఉండదు. అటువంటి వాడు మనకు అవసరం లేదు, వాడిని పక్కన పెట్టు. ఎప్పుడు తన స్వరూప స్థితిలో ఉండేవాడిని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవటం లేదు, తన స్వరూప స్థితిలోనే ఉండేవాడిని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవటం లేదు. అర్థమైందా? అతని విషయం పక్కన పెట్టు. ఇప్పుడు మనము ఆ స్వరూప స్థితిలో జారిపోతాడు చూడు, తన స్వరూప స్థితి నుంచి జారిపోతాడే. జారి ఎక్కడ పడతాడు? నామ రూప క్రియాత్మక ప్రపంచంలో పడతాడు. వాడిని గురించి మనం చెప్పుకునే భూమికలే ఈ అజ్ఞాన భూమికలు.
సరే, ఇందాక మనం ఒక స్వరూప స్థితిలో ఉండడం అన్నటువంటి ఒక మాటను వాడాం కదా. ఆ స్వరూప పదే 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 వస్తుంటుంది ఆధ్యాత్మిక ప్రసంగాలలో, శాస్త్రాల్లో. స్వరూప స్థితిలో ఉండడం, నీ స్థితిలో స్వరూప స్థితిలోనే నీ ఉండు, స్వరూప స్థితిలో అంటుంటారనమాట. ఏమిటి స్వరూప స్థితిలో ఉండడము అనే దాన్ని ఇక్కడ కొంచెం మనం వివరించుకుందాం. స్వరూప స్థితిలో ఉండడం అంటే ఏమిటి? స్వరూప స్థితిలో ఉండడం అంటే ఏంటి అనేది మనకు బాగా అర్థమైతే మనం తర్వాత ఈ అజ్ఞాన భూమికలు కూడా మనకి బాగా అర్థమవుతాయి. అర్థమైందా? ఇప్పుడు స్వరూపంలో ఉండడం అంటే ఏంటి? ఇప్పుడు మనసును చూశారు, సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఒక ఆలోచన నుండి మరొక ఆలోచనకి ఎప్పుడు వెళ్తూ ఉంటుంది. ఇది గమ్మనుండదు మనసు. భవిష్యత్తును కానీ లేక భూతాన్ని కానీ గమ్మను కూర్చోండి, ఊరుకుండదు. మనసు అంటే ఏంది? ఆలోచనల సమాహారమే కదా. ఆలోచనలు అంటే ఎలాంటి ఆలోచనలు వస్తాయి? భూతకాలం పాస్ట్ని గురించి ఆలోచనలైనా వస్తాయి, భవిష్యత్ కాలం ఫ్యూచర్ని గురించి అయినా ఆలోచన. రెండే రకాల ఆలోచనలు. జరిగిపోయిన విషయాలను నెమరేసుకుంటూ ఉంటుంది, లేకపోతే జరగబోయే విషయాల్ని కలలుగంటూ ఉంటుంది మనసు ఎప్పుడు. దీని పని ఇదే, ఎప్పుడు ఆలోచనలు వరుసగా వస్తూనే ఉంటాయన్నమాట. అర్థమవుతుందా? ఇప్పుడు ఒక విషయం నుండి, ఒక ఆలోచన నుండి మరొక విషయం వైపుకు మరలేటప్పుడు, ఒక ఆలోచన నుండి మరొక ఆలోచనకి మరలేటప్పుడు, ఇప్పుడు ఈ రెండు ఆలోచనల మధ్య గ్యాప్ ఉంటుంది. అర్థమైందా? ఒక ఆలోచన నుండి ఇంకొక ఆలోచన వెళ్ళే మధ్యలో ఇంటర్మీడియట్ టైం ఉంటుంది చూసారు. ఆ మధ్య రెండింటి మధ్య ఆ గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాపులో ఏ ఆలోచన ఉండదు, మననమేమీ లేదు. ఆ రెండు ఆలోచనల మధ్య ఆ గ్యాప్, విరామం ఏదైతే ఉందో ఆ విరామంలో ఆలోచన లేదు. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ ఒక రెండు ఇలా ఇది చేతులు రెండు పెట్టాను. ఈ రెండు చేతుల మధ్య ఉన్నటువంటి ఏముంది? ఇక్కడ ఆకాశం ఉంది. అర్థమవుతుందా? ఇక్కడ ఆకాశం ఉంది, ఓకేనా? కానీ ఈ ఆలోచన ఈ ఆలోచన రెండు ఆలోచనలకు మధ్య మీకు ఏమీ లేదు, ఆకాశం లేదు, ఇంకా ఏమీ పంచభూతాలు ఏమీ లేవు. కేవలం అక్కడేందో మరొక మననం లేదు, ఆలోచన లేదు. ఇంకొక ఆలోచన ఉంది, ఇంకొక ఆలోచన ఉంది. ఈ రెండు ఆలోచనల మధ్య విరామం ఉంది చూసావు, అక్కడ అదే నీ స్వరూపము. అలాగే అక్కడే ఉండడం, ఆలోచనకి ఈ ఆలోచన మధ్య అలాగే నిలిచి ఉండడం అనమాట. అర్థమవుతుందా? అది స్వరూపంలో ఉండడం. ఆ విరామాన్నే స్వరూపం అని పేరు. పక్క పక్కనే ఉన్నటువంటి ఆ రెండు ఆలోచనల మధ్య వేరే ఎవ్వరూ లేరు. ఈ ఆలోచన మధ్య వేరే ఎవరూ లేరు, పంచభూతాలు లేవు, ఆకాశం లేదు, ఏం లేదు, కేవలం నేనే ఉన్నాను. ఆ స్థితిలో ఉండడమే స్వరూప స్థితిలో ఉండడము అని చెప్తున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి అనమాట. ఎవరున్నారు ఇక్కడ? నేనే ఉన్నాను. ఇక్కడేమి ఈ ఆలోచన ఈ ఆలోచన మధ్య గ్యాప్ ఉందే, ఈ గ్యాప్లో ఎవరున్నారు? కేవలం నేనే ఉన్నాను. ఎవరు నేనంటే ఆలోచన చేసేవాడెవడో వాడే ఉన్నాడనమాట.
కాబట్టి ఆ ఖాళీపై, ఆ గ్యాప్పై ఏకాగ్రంగా నువ్వు నిలిపినట్లయితే నీవు నీ స్వరూపాన్ని చూడగలవు అన్నాడు. ఆ గ్యాప్ ఉందే, ఆ గ్యాప్ మీద అలాగే అంటే ఏంటి ఆలోచన, ఏ ఆలోచన లేని స్థితిలో అలాగే నిరామయంగా ఉండిపోవాలి. అటువంటి నీ స్వరూపం ఏమైంది? ఆ స్వరూపం ఇందాక చెప్పుకున్నాం కదా, ఒక జ్ఞాని విషయంలో వాడు శుద్ధ సన్మాత్రంలో ఎప్పుడూ ఉంటూ తన స్వరూప స్థితిని జారకుండా అక్కడే స్వరూప స్థితిలోనే ఎవడైతే ఉంటాడో వాడికి రాగద్వేషాలు ఉండవు, వాడి దేనితో సంబంధం లేదు అని అనుకున్నాం కదా. కానీ ఇక్కడ ఏంటంటే ఈ స్వరూపంలో అలాగే ఉండగలిగిన వాళ్ళు కొంతమంది. కానీ ఏమవుతున్నావు, ఆ స్వరూపం నుండి నువ్వేం చేస్తున్నావు, మెల్లగా జారిపోతూ ఉన్నావు. అర్థమవుతుందా? సరే, ఈ స్వరూప స్థితిని గురించి మరొక విషయాన్ని కూడా చెప్పాడు, మర్చిపోయాను నేను. ఏంటంటే ఆ స్వరూప స్థితిని గురించి ఒక విషయాన్ని ఒక నిర్వచనాన్ని కూడా చెప్పాడు మహర్షి. ఏం చెప్తున్నాడంటే ఏ సంకల్పాలు లేని ఒక బండలాగా అలాగే ఉండిపోతుందండి. బండలాగా అంటే సంకల్పాలేమి మననమేమీ లేని ఆలోచనల మధ్య, రెండు ఆలోచనల మధ్య ఉన్న గ్యాప్లో ఏ సంకల్పాలు లేని మననము లేనటువంటి ఒక బండలాగా ఉండిపోతుంది. అక్కడ కేవలం నేను మాత్రమే ఉన్నటువంటి ఆ స్థితి ఉంటుంది, ఆ స్థితే స్వరూప స్థితి అని కూడా చెప్పాడనమాట. అయితే అలా ఉన్నటువంటి ఆ స్వరూపం ఏమైంది? అలా జ్ఞాని విషయంలో అయితే అలాగే ఉంది, ఆ స్వరూప స్థితిలోనే ఉంటాడు. కానీ అజ్ఞాని విషయంలో ఆ స్వరూపం నుంచి జారి పడుతున్నాడు అన్నమాట. జారి పడుతున్నాడు. జారి ఎక్కడ పడుతున్నాడు వాడు? జారి అలా ఆ చైతన్యంలోంచి, ఆ చైతన్యం స్థితిలోంచి అలాగా జారి పడుతున్నాడు. దేని మీద పడుతున్నాడంటే నామరూప క్రియాత్మక ప్రపంచం మీద పడుతున్నాడు. అంటే ఇప్పుడు చూడండి, ఆ చైతన్యం మీద ఈ నామరూప క్రియాత్మకమైనటువంటి అజ్ఞానము వచ్చి పడుతోంది, ఆరోపించబడుతోంది. అంటే ఇప్పుడు తాడు మీద లేనటువంటి పాము ఎలా ఆరోపింపబడుతుందో అలాగా ఆ చైతన్యం మీద అజ్ఞానం వచ్చి అలాగా ఆరోపింపబడుతుంది. ఈ ఆరోపింపబడిన ఈ అజ్ఞానం వచ్చి జాడ్యం అన్నమాట. ఈ జాడ్యం నుంచి మనం బయటపడాలి. ఆ జాడ్యం లేకపోతే ఇక చైతన్యం చైతన్యంగానే ఉంటుంది. ఈ శుద్ధ ఆ చైతన్య స్థితి ఉంది, చిదాకాశ స్థితి ఉందే, ఆ స్థితి స్థితిలాగే ఉంటే ఈ అజ్ఞానం లేకపోతే చైతన్యం చైతన్యం లాగే ఉంటుంది. కానీ ఈ అజ్ఞానం వచ్చి దాని మీద పడిందని, ఆరోపితమైందని. ఆరోపితమైనందువల్ల ఈ అజ్ఞాన భూమికలన్నీ ఏర్పడ్డాయి. ఆ అజ్ఞానం ఎంత ఎంతగా ఆరోపితమైందో ఆ స్థాయిని బట్టి ఈ స్టెప్స్, అజ్ఞానంలో స్టెప్స్ అన్నీ ఏర్పడ్డాయి అన్నమాట.
అర్థం? కాబట్టి ఇప్పుడు ఏం చెప్తున్నారు? ఈ అజ్ఞాన భూమిక, అజ్ఞానం అనేది ఆ శుద్ధ చైతన్యం మీద ఎలా పడిందో చెప్పారు. ఆ అజ్ఞానం వలన ఈ అవస్థలన్నీ, ఈ భూమికలన్నీ కూడా ఏర్పడ్డాయి అని చెప్తున్నారు. ఈ భూమికలు మామూలుగా ఎన్ని అంటే 7 అని చెప్తున్నారు. ఇక్కడ భూమిక అంటే మామూలుగా స్టెప్ అని, మెట్టు అని అర్థము, మెట్టు అని అర్థము. ఇంకా కూడా భూమిక అంటే వేషం అని కూడా ఒక అర్థమట. వేషం అంటే చైతన్యం ఏంటంటే వేషాలు వేసుకుంటుంది ఇక్కడ. నటుడులాగా, నటుడు ఎలాగా నటించేటప్పుడు వేషాలు వేసుకుంటాడో చైతన్యం కూడా వేషాలు వేసుకుంటుంది అనమాట. భూమిక అంటే వేషము అనే అర్థం కూడా వస్తుందన్నమాట. అంటే నటుడులాగా ఇది వేషం వేసుకుంటాను, చైతన్యం వేషం వేసుకుంటుంది, వేషం వేసుకొని ఈ భూమికల్లాగా కనపడుతుందట. ఇప్పుడు నటుడు వేరు, వేషం వేరు, అంతే కదా. రామారావు వేరు, ఆయన వేసే దుర్యోధనుడు, కర్ణుడు పాత్రలు వేరు అనమాట. అలాగా ఎలాగైతే నటుడు వేరు, వేషాలు వేరుగా ఉంటాయో ఆత్మ వేరు, ఈ భూమికలు వేరు. ఆత్మ వేరు, ఈ భూమికలు వేరు. ఎలాగైతే స్వప్న ద్రష్ట స్వప్నంలో విశేషాలు చూస్తూ ఉంటాడు, స్వప్న ద్రష్ట వేరు, స్వప్న దృశ్యాలు వేరు. స్వప్నంలో కనిపించే దృశ్యాలు వేరు, ఆ చూసేవాడు వేరు. ఎలాగా ఉంటాడో ఆత్మ వేరు, ఈ భూమికలు, ఆ అజ్ఞాన భూమికలు వేరు. ఆ స్వస్వరూపమైనటువంటి ఆ చైతన్యంపై అజ్ఞానం వచ్చి ఆరోపించబడి ఈ భూమికలన్నీ కూడాను మనకి కనిపిస్తూ ఉంటాయి అని చెప్తున్నారు వశిష్ఠుల వారు. రేపటి ఎపిసోడ్లో అజ్ఞాన భూమికల గురించి మనకి వివరించబోతారు. మనం శ్రద్ధగా విందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణం. ఓం శాంతి శాంతి శాంతి.